ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అయితే తెలియజేసింది. అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నిరుద్యోగ భృతి అందించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉంది. అయితే మీరు ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ ద్వారా కూడా అప్డేట్స్ పొందాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి మీకు పూర్తి వివరాలు చదవాలనుకున్న దీని యొక్క ఆర్టికల్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకోండి. అయితే మనకి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అయితే మనకి ఈ యొక్క నిరుద్యోగ భృతి పైన మనకి చాలామందికి అనేక సందేహాలు అయితే ఉన్నాయి. సో ఆ యొక్క సందేహాలకు సంబంధించి అసలు నిరుద్యోగ భృతికి సంబంధించి ఎంత ఇస్తారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దానికి సంబంధించి అర్హతలు ఏంటి, కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అనేది మీకు ముందుగా తెలియజేస్తాను. అయితే ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఎవరు అర్హులంటే మనకి ఎవరైతే గుర్తింపు పొందిన ఏదైతే డిగ్రీ లేదా బీటెక్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు కూడా అర్హులే. ఇక అలాగే మనకి ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగాల్లో ఎవరైనా ఉద్యోగం చేస్తూ ఉంటే కనుక వారు అనర్హులు. ఇక అలాగే మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉన్నారో వారు అర్హులు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తున్నారో వారు అనర్హులు. ఇక అలాగే మనకి వయసు విషయానికి వస్తే 18 నుంచి దాదాపుగా 35 సంవత్సరాలు కానీ 40 సంవత్సరాలు కానీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో వయోపరిమితికి సంబంధించి ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకం అందించే అవకాశం అయితే ఉంటుంది. ఇక అలాగే ఈ యొక్క నిరుద్యోగ భృతి కోసం అవసరమైన సర్టిఫికేట్స్ ఏమిటంటే ముందుగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, అలాగే రేషన్ కార్డు అనేది ఉండాలి, అలాగే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. మీరు ఎవరైతే డిగ్రీ కానీ లేదా బీటెక్ కానీ ఈ యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ యొక్క సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇక అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అయ్యి ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక అలాగే మనకి నైపుణ్య అభివృద్ధి స్కిల్ డెవలప్మెంట్ ఏమైనా సర్టిఫికేట్ ఉన్నా అది కూడా మనకి అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఈ విధంగా అర్హులు, అలాగే సర్టిఫికేట్స్ ఏమేమి కావాలో తెలియజేశాను. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఒకసారి పరిశీలించినట్లయితే గత ఏదైతే 2014లో జరిగిన ఎన్నికల్లో మనకి టీడీపీ ప్రభుత్వంలో ఇది పథకం ఆల్రెడీ అమలు చేశారు. అప్పుడు ఈ యొక్క అమలు చేసిన ప్రారంభంలో అర్హులైన నిరుద్యోగుల అకౌంట్లో నెలకు 1000 రూపాయల చొప్పున జమ చేశారు మొదటగా. తర్వాత నెలకు 2000 రూపాయల చొప్పున జమ చేసింది. అయితే 2019లో ఏదైతే ప్రభుత్వం మారిందో అప్పుడు తర్వాత ఈ యొక్క పథకం అయితే డిస్కంటిన్యూ అయ్యి జరిగింది. ఇక మనకి ఏదైతే ఇప్పుడు మరలా 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ఈ సంవత్సరం 2025 చివరిలోపే అందించనున్నట్లు నిరుద్యోగ భృతి అంశంపై కీలక ప్రకటన చేశారు విద్యాశాఖ మంత్రి గారు. అయితే ఎందుకంటే నిరుద్యోగ భృతిని ఈ ఆర్థిక సంవత్సరంలోనే అమలు చేస్తామని మచిలీపట్నంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రస్తావించారు. అయితే ఈ యొక్క పథకం అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇక నిరుద్యోగ సంబంధించి మనకి ఈ యొక్క విద్యాశాఖ మంత్రి గారు చేసిన అంశంపై చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. అందుకే మీకు వీడియో అయితే చేయడం జరిగింది. ఇప్పటికే మనకి నిరుద్యోగ భృతి ఇస్తే మనకి వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి బాగా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క భృతి, నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి రాష్ట్రంలో ఎవరైతే ఉంటారో అర్హులైన నిరుద్యోగులకి నెలకు 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తారు. అయితే ఎలా ఇస్తారంటే, నిరుద్యోగుల ఎవరైతే అకౌంట్ ఉంటుందో అర్హులైన నిరుద్యోగుల అకౌంట్లోనే ప్రతి నెల 3000 రూపాయలు జమ చేస్తారు. ఇందుకు సంబంధించి మనకి విధి విధానాలపైన ప్రస్తుతం కసరత్తు జరుగుతున్నట్లు, మనకి ఈ ఏడాది చివరిలోపే నిరుద్యోగ భృతి పథకాన్ని అమలు చేస్తామని కార్యకర్తల సమావేశంలో ఆయన వెల్లడించడం జరిగింది. సో ఈ విధంగా నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు పథకాల సమాచారం మన ఛానల్లో అందిస్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching.